ఆస్తి కోసం అమ్మను అనాథ చేసిన కొడుకులు. గార్ల గ్రామానికి చెందిన నర్సమ్మకు ముగ్గురు కుమారులు కాగా ముగ్గురికి వివాహం చేసింది. ముగ్గురు కొడుకులు ఉపాధి నిమిత్తం వేరు వేరు ప్రాంతాలకు వెళ్లడంతో తల్లి నుంచి ఇల్లు, 3 ఎకరాల భూమి, బంగారం తీసుకున్నారు. కాలక్రమంలో ఇల్లు పాలుపడిపోవడంతో తల్లిని కొడుకులు ఒంటరిగా వదిలేయడంతో నర్సమ్మ వీధి పాలై ఇప్పుడు భిక్షాటన చేసుకుంటుంది. తనకు న్యాయం చేయాలని, కాసింత ఆకలి తీరిస్తే చాలని ఆ వృద్ధురాలు ప్రాధేయపడుతుంది.
పెద్ద కొడుకు పేరు?
అన్నం పెడతాలేరు. అన్నం పెట్టకుండా బజార్లలో ఆడ ఆడ ఆడుకో తింటాను నాన్న. ఇప్పుడు బుక్కెడు పువ్వ పెడతానని పంచించిన నాన్న.
పేరు?
పేర్లు ఏంది పేర్లు?
దాకే నరకమ్మ.
మీ పెద్ద కొడుకు పేరేంటిది?
సీను.
నడిపాయన పేరు?
నడిపాయన పేరు రాజేష్.
చిన్నోడు?
కృష్ణ.
ఎన్ని ఎకరాల భూమి ఉండే నీకు?
2 3.
3 ఎకరాల భూమి ఉండే.
3.
నువ్వున్న ఇల్లు కూడా కొలగొట్టారా? నీకే
కూడగొట్టుకున్నారు. డబ్బులు ఇస్తే భాస్కర్ గారికి అమ్ముకున్నారు, పంచుకున్నారు డబ్బులు.
నీకు ఇప్పుడు ఏం కావాలని నువ్వు?
బో పెడతాలేరు నాన్న.
ఏడ తింటున్నావు మరి?
ఈ అన్నం ఎవరిని పెట్టిన తింటాను, లేకుండా అడిగారు తప్పు చెక్క పడుకుంటాను. మా నామనుకుంటా
పడుకోవడం ఎక్కడ పడుకుంటున్నావు మరి? ఇల్లు లేదు కదా.
ఎవరైనా గద్దెల మీద పండుకుంటాను.
ఎక్కడో చోట గారెలో గద్దెల మీద పడుకుంటున్నావు.
అన్ని గిట్లా ఉంటే పండుకుంటాను.
పోలీస్ స్టేషన్ లగేజ్ పెట్టినా?
ఏమైనా కేసులు పోలీస్ స్టేషన్లో ఏమైనా కేసులు పెట్టినావా?
పోలీస్ స్టేషన్ లగేజ్ పెట్టినా?
పెట్టిన రెండు రసీదు కూడా ఇచ్చారు నాకు.
పిలిపిలే పోలీసు వాళ్ళు మరి నిన్ను? వాళ్ళు పిలిపిలేదా?
పిలిపియాలి, ఆ రసీదు ఇచ్చేలా కొట్టిండ్రు. ఉన్నది నాకు ఆడ రసీదు.
ఇప్పుడు ఏమంటావు మరి?
ఏమంటావు అంటే నాకు ఇక్కడ నేను ఈ వానాకాలం వచ్చే చలికాలం ఏడబడినను కొడుక కొంచెం పండుకుందానికి సరే ముగ్గురు 3 నెలలే పెట్టాను నేను, ఎక్కువ పెట్టాను, ఒక్కొక్క నెల పెట్టాను.
పెడతలేదా?
పెడతలేరు. ఆయన రాజా రా అన్నాడు, పోయినా సన్నాని అడుక్కుంటూ అడుక్కుంటూ పోయినా. వచ్చి స్టేషన్కి వచ్చి తీసా పోయిండు. తాగుతాండు, పంచాయతీ పెడతాను, గోల పెడతాను. ఇంత వామ్మో నాకు గడ్డి కురుకొస్తాను భయం పడి నేను ఉండను నాన్న అని వెళ్ళొచ్చిన.
చెప్పు.